మాట తప్పని జగనన్నను మళ్ళి ముఖ్యమంత్రిగా గెలిపించుకుందామని దర్శి వైసీపీ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పిలుపునిచ్చారు. ప్రకాశం జిల్లా ముండ్లమూరు మండలం రవ్వారంలో శ్రీ కొండగురయ్య స్వామి తిరునాళ్ల సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏర్పాటు చేసిన ప్రభపై బూచేపల్లి పాల్గొని మాట్లాడారు. ఒంటరిగా జగనన్నను ఎదుర్కొనలేక ప్రతిపక్ష పార్టీలన్నీ ఏకమైనాయని, పేదల పక్షాన నిలబడి సంక్షేమ పథకాలు నేరుగా అందిస్తున్న జగనన్నను ముఖ్యమంత్రిగా చేసుకుందామని తెలిపారు. వీరి వెంట జడ్పీ చైర్మన్ వెంకయ్యమ్మ, వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం, రైతుల కోసం, మహిళల కోసం, ఎస్సీ ఎస్టీ బీసీ బడుగు బలహీన వర్గాల కోసం అలుపెరగని పోరాటం చేస్తూ మన పేద ప్రజల గుండెల్లో గూడ కట్టుకున్న ఏకైక నాయకుడు వైఎస్ జగన్మోహన్ చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో మాట మీద నిలబడే వ్యక్తి ఆ రోజు రాజశేఖర్ గారు అయితే మళ్ళా ఈ జగన్మోహన్ గారు ఇంకోరని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఎలక్షన్లో ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ కొత్త హామీలు ఎన్నో ఇచ్చి రైతుల్ని, మహిళలందరినీ సొంత కుటుంబ సభ్యుల్లాగా భావించి అందరినీ జాగ్రత్తగా చూసుకున్న నాయకుడు వైఎస్ జగన్మోహన్ చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో మళ్ళా ఎలక్షన్ వచ్చిన సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు మళ్ళా ఓట్ల కోసం, సీట్ల కోసం ఎన్నో హామీలు ఇస్తా ఉంటారు. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు శకం ముగిసిపోయింది. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారి దెబ్బకి తట్టుకోలేక నలభై సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు జగన్ ఎదుర్కొనే ధైర్యం లేకుండా ఓ పక్క పవన్ కళ్యాణ్, ఓ పక్క చంద్రబాబు, ఒక పక్క బీజేపీని పట్టుకొని మూడు జెండాలు మెడలో వేసుకొని తిరుగుతున్నారు. ఈ రాష్ట్రంలో జగన్ గారు ఎదుర్కొనే సత్తా ఎవరికి లేదు, ధైర్యము సాహసం కూడా చేయలేరు. ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం ఎప్పుడు అలుపెరగని పోరాటం చేస్తూ రాష్ట్ర రాజకీయాలు కొనసాగిస్తూ పేద ప్రజల్ని బాగా చూసుకున్న నాయకుడు ఒక వైఎస్ జగన్మోహన్ చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా.